Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే dharmana బ్ర‌ద‌ర్స్ కు జగన్మోహన్ రెడ్డి బంపర్ ఆఫర్ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున. ఎందుకంటే ఇన్ని రోజులుగా పార్టీ అధికారాన్ని కోల్పోయి పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత అసలు dharmana బ్ర‌ద‌ర్స్ ఇద్దరు కూడా పార్టీలో ఉన్నారా లేదా అని తెలియని పరిస్థితి ఉంది. ఆ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే dharmana prasad కానీ ఆయన బ్రదర్ అయిన కృష్ణదాస్ కానీ జనం ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, dharmana prasad ఇంకొంత ఇనిషియేట్ తీసుకుని ysrcp తరపున అటు కూటమి ప్రభుత్వం మీద కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి విషయంలో తీసుకున్న ఒక కీలక స్టెప్పే ఈరోజు వాళ్ళిద్దరూ మళ్ళా పార్టీతో మూవ్ అవ్వడానికి ఒక కారణమైంది అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. అదేంటి అనేది కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే dharmana prasada rao, Dharmana Krishnadas, Dharmana Prasad ఇద్దరు సోదరులు అయినప్పటికీ Dharmana ప్రసాద్కి ఉన్న ఒక సుదీర్ఘ రాజకీయ నేపథ్యం వేరు when compared with Dharmana Krishnadas. అటు కాంగ్రెస్ నుంచి ఎప్పటి నుంచో కాంగ్రెస్తో సెయిల్ అవుతూ వచ్చారు, పలు కీలక పదవుల్లో పనిచేశారు. అంతే సమయంలో అటు శాసనసభ వ్యవహారాలు కూడా చూస్తూ ఉండేవాళ్ళు ఆయన పలుసార్లు, ఆ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అంతేకాదు ఒక రెవెన్యూ మంత్రిగా కూడా పనిచేశారు. సబ్జెక్ట్ ఏదైనా సరే అత్యంత అద్భుతంగా దాన్ని ప్రెస్ మీట్లోనైనా అదేవిధంగా అసెంబ్లీలోనైనా డెలివర్ చేయగలరు అనే పేరు ధర్మానికి ఉంది. ఏ సబ్జెక్ట్ అయినా స్టడీ చేసి వస్తారు అసెంబ్లీకి అనేది ఆయన మీద ఎప్పుడు కూడా ఆ కన్సర్న్ ఉండేది, అటు జర్నలిస్టులోని ఇటు పొలిటికల్ సర్కిల్స్లోని. అలా ఆయనతో పాటు ఆయన బ్రదర్ అయిన కృష్ణదాస్ కూడా పొలిటికల్ అరంగేట్రం చేసే ప్రయత్నం చేశారు. ఎస్పెషల్లీ వాళ్ళ పీరియడ్ అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఇరుక్కున్నప్పుడు అప్పుడు ధర్మాన మీద కూడా చాలా సీరియస్ ఎలిగేషన్స్ వచ్చాయి. ఒక దశలో ఆయన తన పదవికి కూడా రిజైన్ చేయాల్సిన సందర్భం అయితే వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆయన పార్టీలోకి రాలేదు. బట్ కృష్ణదాస్ జగన్మోహన్ రెడ్డితో సేల్ అయ్యే ప్రయత్నం చేశారు. కానీ ఇక వాళ్ళ వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అటు నర్సన్నపేట నుంచి Dharmana కృష్ణదాసు గెలిచారు, ఇటు శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాద్ కూడా గెలవడం జరిగింది. Dharmana ప్రసాద్కే మంత్రి పదవి దక్కుతుందని అందరూ అనుకున్నప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి కృష్ణదాస్కు మంత్రి పదవి ఇచ్చున్నారు. బట్ అయితే రెండున్నరేళ్ల తర్వాత రీషఫుల్ చేసే క్రమంలో కృష్ణదాస్ని పక్కన పెట్టేసి ప్రసాద్కి ఆ మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి రెవెన్యూ మినిస్టర్గా కూడా ఆయన కొనసాగుతూ వచ్చారు. అయితే ఎన్నోసార్లు పార్టీలో ఉన్న స్వపక్షంలో విపక్షంలాగా మాట్లాడేవాళ్ళు ఆయన. ఒక దశలో సైకిల్కి ఓట్లు గుద్దండి అనేవాళ్ళు, చంద్రబాబు నాయుడు అరెస్టును కూడా ఆయన వ్యతిరేకించారు. సో అలా అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన ప్రభుత్వ పాలన మీద తాను భాగస్వామ్యం అయినప్పటికీ మంత్రిగా ఎన్నోసార్లు ఆయన విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి, అవుట్ అండ్ రేట్. అలా తన అసంతృప్తిని వెళ్ళగక్కారు ఆయన. అందుకు కారణం ఏంటంటే గత ఎన్నికల సమయంలో తన కొడుక్కి ఏదైతే పు రామ్ మనోహర్ నాయుడికి శ్రీకాకుళం ఎంపీ టికెట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. But Jaganmohan Reddy till end వరకు ఆయన డిమాండ్ చేసినా జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు సస్మేరా అన్నారు.
బట్ పూర్తిగా అయితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని ధర్మాన అన్నప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి ధర్మాన ప్రసాద్ని కన్విన్స్ చేసి శ్రీకాకుళం నుంచే బరిలో దించించారు. సో తన కొడుక్కి తాను అడిగిన సమయంలో టికెట్ ఇవ్వలేదన్న అసంతృప్తి ధర్మాన ప్రసాద్కు ఉంది. At the same time Krishnadas కూడా సేమ్. ఎందుకంటే కృష్ణదాస్ కొడుకు పేరు కృష్ణ చైతన్య, ఆయన ఆల్రెడీ జడ్పీటీసీ చేసినట్టున్నారు అక్కడ, if I'm correct. So అలాంటి కృష్ణ చైతన్యకు నర్సన్నపేట నుంచి తాను తప్పుకుంటాను, తన కొడుకు టికెట్ ఇవ్వాలని కూడా ఆయన అడగడం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. సో ఎంత కన్విన్స్ చేసినా జగన్మోహన్ రెడ్డి వినని పరిస్థితుల్లో కృష్ణదాస్ కొడుకు కాకుండా కృష్ణదాసే పోటీ చేశారు. వాళ్ళిద్దరూ కూడా అటు ధర్మాన ప్రసాద్ ఇటు కృష్ణదాస్ ఇద్దరు మొన్నటి ఎన్నికల్లో కూటమి వేవ్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత తాము జగన్మోహన్ రెడ్డిని ఎంత కన్విన్స్ చేసినా తమ వారసులను ప్రమోట్ చేయాలని చెప్పి ఆయన ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళిద్దరూ పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకున్నాం అన్న విధంగా బిహేవ్ చేశారు. అసలు తన పార్టీ నుంచి తనకు వచ్చిన పదవులన్నిటికీ కూడా ధర్మాన ప్రసాద్ రాజీనామా చేసి క్వైట్ సైలెంట్ అయిపోయారు వైఎస్ఆర్సీపీలో. అసలు ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారా లేదా తెలియని పరిస్థితి. సేమ్ యాజ్ dharmana krishnadas కూడా ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కడ తన వాయిస్ కూడా వినిపించకుండా పూర్తిగా సైలెంట్ అయి ఉన్నారు. సో అలాంటి ఒక కీలకమైన కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు, వైఎస్ఆర్సీపీ వాయిస్ పూర్తిగా నల్లిఫై అయిన పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. సీరియస్గా రెండు కాన్స్టిట్యున్సీల మీద ఫోకస్ పెడతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ రోజున రేపు రాబోయే ఎన్నికల్లో ధర్మాన ప్రసాద్ కొడుకైన రామ్మనోహర్ నాయుడికి శ్రీకాకుళం ఎంపీ టికెట్ ఇచ్చేందుకు, ఆయన్ని త్వరలోనే ఇన్ఛార్జిగా ప్రకటించేందుకు, మరోవైపు కృష్ణదాస్ కొడుకైన కృష్ణ చైతన్యకు నర్సన్నపేట ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేందుకు, ఆయన్ని కూడా సమన్వయకర్తగా ప్రకటించేందుకు జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చున్నారు. ఇప్పటికే బ్రదర్స్ ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడారు. ఈ విషయంలో జగన్ పూర్తిగా సానుకూలంగా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. ఆ క్రమంలోనే ఈరోజు ధర్మాన ప్రసాద్ మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వాన్ని అదే స్థాయిలో విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి కొంత సానుకూలంగా కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే అన్నదమ్ములు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో నెక్స్ట్ ఎలక్షన్ నాటికి రాజకీయాల నుంచి తప్పుకున్నట్టే అనుకోవాలి. వాళ్ళు కోరినట్టుగానే వాళ్ళ కొడుకుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో వాళ్ళిద్దరి వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.